Obviously.
Hello, hi.
Hi, my name is Dheeraj.
Hi Dheeraj గారు.
మిమ్మల్ని ఈ ట్రైలర్లో చూసినప్పుడు చాలా బాగున్నారు.
Thank you అండి.
మీ అందరికి సీక్రెట్ ఏంటి?
ఏంటండి?
మీ అందరికీ సీక్రెట్ ఏంటి? What is your secret of your beauty?
మంచిగా తింటాను, మంచిగా పడుకుంటాను, మంచి సినిమాలు చేస్తాను ట్రూ లవర్ లాగా. సో అదే నా అందానికి సీక్రెట్.
మీకు ఎవరైనా ట్రూ లవ్ ఉందా?
ఏంటండి?
ట్రూ లవ్ ఉందా మీకు?
నాకు ప్రస్తుతానికి నా ట్రూ లవ్ అయితే ట్రూ లవ్ సినిమా అండి, అంతే.
Okay okay, thank you.
Thank you.
Oh smart. Next.
Heroine గారు, మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, చెప్పచ్చా?
చెప్పండి. హలో,
మిమ్మల్ని చూసాక ఒక గుర్తుగా వచ్చింది ఒకటి. ఓకే, వినిపిస్తలేదా?
వినిపించింది, చెప్పండి.
ఓకే. మా ఫ్యాన్స్ అందరికీ మిమ్మల్ని చూశాక హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్, మీరే మా ఫ్యాన్స్కి అందరికీ గులాబ్ జామ్.
Thank you అండి. వెరీ ఇంకోట.
ఇంకోటి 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 ఇంకోటి. చెట్టుకుంటుంది పువ్వు, బాగుంది మీ నవ్వు.
బాగుంది మీ నవ్వు.
Thank you, thank you so much అండి.
ఇంకోటి కావాలా?
ఇంకోటి కావాలా?
చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలు దాచాం.
Thank you, thank you so much అండి.